బాపట్ల జిల్లా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో నంబర్ నైన్టీ నైన్ వలన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసే డాక్టర్లు తీవ్రంగా నష్టపోతున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అధ్యక్షుడు డాక్టర్ ఎం గోపినాథ్ తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైద్యశాల ఎదుట జిల్లాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన వైద్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. జీవో నంబర్ నైన్టీ నైన్ వల్ల గత సంవత్సరం ఇరవై శాతం అన్ని బ్రాంచ్లో మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆ శాతాన్ని ఇప్పుడు పదిహేను శాతం కుదించారని అన్నారు. ఆ శాతాన్ని ఇప్పుడు పదిహేను శాతం కుదించారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అధ్యక్షుడు డాక్టర్ ఎం గోపీనాథ్, రాష్ట్ర కార్యదర్శి, బాపట్ల జిల్లాలోని ఆరోగ్య కేంద్రం డాక్టర్లు పాల్గొన్నారు.
అన్ని బ్రాంచెస్లో అవకాశం కల్పించారో ఇన్ సర్వీస్ పీజీ కోటాలో ఆ పర్సంటేజ్ని పదిహేను శాతంగా మారుస్తూ, మరియు అన్ని బ్రాంచులు కాదు, మీకు ఏడు బ్రాంచులు మాత్రమే క్లినికల్లో మీకు అవకాశం కల్పిస్తాము అన్న కొత్త జీవోతో ఈ అంశానికి తెరలేపారు. దీనివల్ల ఇన్ సర్వీస్ పీజీ కోటాలో ఎన్నో సీట్లు, అంటే గ్రామీణ ప్రాంతంలో మూడు సంవత్సరాలు చేస్తే in service P G quota eligibility వస్తుంది, ట్రైబల్ ఏరియాల్లో రెండు సంవత్సరాలు చేస్తే in service P G quota eligibility వస్తుంది, అర్బన్ ఏరియాల్లో సిక్స్ ఇయర్స్ చేస్తే ఎలిజిబిలిటీ వస్తుంది. వీళ్ళందరికీ కల్పించేటటువంటి ఇన్ సర్వీస్ పీజీ కోటాని ఇరవై శాతం నుంచి పదిహేను శాతం, అన్ని బ్రాంచెస్ నుంచి ఓన్లీ మీరు ఏడు బ్రాంచ్లకి మాత్రమే అర్హులు క్లినికల్ బ్రాంచెస్ అని గవర్నమెంట్ తెచ్చిన జీవో వల్ల మేము ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చోవాల్సి వచ్చింది. దీనివల్ల అప్పటి వరకు సర్వీస్ చేసిన మాలాంటి డాక్టర్స్.